దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారు? పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా దేవుని బిడ్డలారా ప్రార్థన పూర్వకముగా ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. ఈరోజు ఉదయం లేవంగానే ఎంతమంది ప్రార్థన చేశారు? వాక్యం చదువుకున్నారా? ప్రభుతో సమయాన్ని గడిపారా? ప్రతిదినము కూడా దేవునితో మనం సమయం గడిపినప్పుడు, ప్రభు స్వరాన్ని మనం విన్నప్పుడు ఖచ్చితంగా ఆయన మనలను ఆశీర్వదించే గొప్ప దేవుడుగా ఆయన ఉంటాడు. ఈ దినం ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం మీ సన్నిధికి వచ్చి ఉన్నాం. ప్రభువా, ఈరోజు మాతో మీరు మాట్లాడండి. ప్రతి ఒక్కరిని మీరు దర్శించి మీరు ఆశీర్వదించి కృపలో భద్రపరచమని, సహాయము చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. దినవృత్తాంతములు మొదటి గ్రంథము 18వ అధ్యాయము 6వ వచనమును చదువుకుందాం. దావీదు పోయిన చోటెల్లా యెహోవా అతనికి సహాయము చేయుచు వచ్చెను. దేవుని స్తోత్రం. అద్భుతమైనటువంటి వాగ్దానము. దేవుని బిడ్డలారా, మన దేవుడు మనకు సహాయము చేసే గొప్ప దేవుడు. ఈరోజు మనము ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా, నీవు ఏ కష్టంలో ఉన్నప్పటికీ, ఏ శ్రమలో నీవు ఉన్నప్పటికీ కూడా, ఈరోజు ప్రభు దగ్గరకు మనం వెళ్ళగలిగితే ఆయన మనకు సహాయం చేసే గొప్ప దేవుడుగా నుంచి ఉన్నాడు. దేవుని బిడ్డల ఇక్కడ మనం చూస్తున్నాము, దావీదు పోయిన చోటెల్లా యెహోవా అతనికి సహాయం చేస్తూ ఉన్నాడంట. దావీదుకు ప్రతి విషయాలలో సహాయము, ఎక్కడికి వెళ్తున్నాడో అక్కడ దేవుని యొక్క సహాయము, శత్రువుల మీద దేవుడు విజయాన్ని ఇస్తూ ఉన్నాడు. ప్రతి విషయంలో కూడా దేవుడు సహాయం చేస్తూ ఉన్నాడు. చాలా సమయాలలో గుహానుభవంలో దావీదు ఉన్నప్పుడు దేవుడు సహాయం చేశాడు. శత్రువులు చుట్టుముట్టినప్పుడు దేవుడు సహాయం చేశారు. తను ఒంటరిగా ఉన్నప్పుడు దేవుడు సహాయం చేశారు. దేవుని బిడ్డలారా, అందుకే భక్తుడు అంటూ ఉన్నాడు, నేను కొండల వైపున కనులెత్తి ఉన్నాను సహాయం కొరకు, అయితే దేవుని దగ్గర నుండి మాత్రమే నాకు సహాయం వస్తూ ఉందని భక్తుడు గమనించాడు. అందుకే ప్రతి విషయంలో దావీదు దేవుని దగ్గరకు వెళ్ళే అనుభవాన్ని అతడు కలిగి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అందుకే దావీదు వెళ్ళిన చోటల్లా దేవుడు అతనికి సహాయం చేయుచు ఉన్నాడు. దావీదుకు సహాయం చేయుటకు గల కారణము మనము గమనిస్తే, దావీదు దేవుణ్ణి ప్రేమించే వ్యక్తిగా ఉన్నాడు.
దేవుని ప్రేమించే వ్యక్తిగా ఉన్నాడు. అందరికంటే ఎక్కువగా దేవుని ప్రేమించే వ్యక్తి, దేవుని సన్నిధిని ప్రేమించే వ్యక్తిగా అతడు ఉంటున్నాడు. అంత మాత్రమే కాదు, అతడు దేవుణ్ణి స్తుతించేవాడుగా ఉంటున్నాడు. ప్రతి విషయంలో, తన కష్టములో, నష్టములో, బాధలో దేవుని స్తుతించే వ్యక్తిగా దినమునకు 7 మార్లు దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఎంతమంది మనం దేవుని ప్రేమించగలుగుతూ ఉంటున్నాం, దేవుణ్ణి స్తుతించగలుగుతూ ఉంటున్నాం. అంత మాత్రమే కాదు, దావీదు ప్రార్థన చేసే వ్యక్తి, దినమునకు 3 మార్లు ప్రార్థన చేస్తూ ఉన్నాడంట. ఈరోజు ఎంతసేపు మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు? ఎన్ని గంటలు మీరు దేవునితో సమయాన్ని గడుపుతూ ఉన్నారు? ఈరోజు మన జీవితంలో దేవుడు సహాయం చేయాలి అంటే మనం కూడా ప్రార్థన చేయాలి. అంత మాత్రమే కాదు, దావీదు అనుదినము కూడా దేవుని వాక్యమును దివారాత్రములు ధ్యానించే వ్యక్తిగా ఆయన ఉంచి ఉన్నాడు. ఈరోజు ఉదయం లేవంగానే ఎంతమంది వాక్యం చదువుకున్నారు? నిజంగా చెప్పండి, ఎంతమంది వాక్యం చదువుకున్నారు? ఎంతమంది ప్రార్థన చేసుకున్నారు? ఎంతమంది ఉదయం లేవంగానే దేవుని స్తుతించారు? ఎంతమంది ఈరోజు ఉదయం లేవంగానే మొదట గడియ దేవునికి ఇచ్చారు? ఈరోజు దేవుని బిడ్డలారా, దావీదులాగా మనము కూడా జీవించగలిగితే మనము వెళ్ళిన ప్రతి చోట దేవుడు సహాయం చేస్తాడు. ఈరోజు నీ ఉద్యోగంలో దేవుడు సహాయం చేస్తాడు, నీ వ్యాపారంలో దేవుడు సహాయం చేస్తాడు, నీ కుటుంబ విషయాలలో దేవుడు సహాయం చేస్తాడు, నీ యొక్క ఆర్థిక పరమైనటువంటి విషయాలలో దేవుడు సహాయం చేస్తాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మనలో ఉండవలసినటువంటి లక్షణాలు దేవుని ప్రేమించే వారముగా ఉండాలి, దేవుని స్తుతించే వారముగా ఉండాలి, ప్రార్థన చేసేవారముగా ఉండాలి, దేవుని వాక్యమును అనుదినము ధ్యానించే వారముగా ఉండాలి. అలా ఉన్నప్పుడు దేవుడు సహాయం చేస్తాడు. అటువంటి కృపా సహాయము పరిశుద్ధాత్మ దేవుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డకు అనుగ్రహించి సహాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం మీ సన్నిధికి వచ్చి ఉన్నాం. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. మాకు సహాయం చేసే గొప్ప దేవుడిగా ఈరోజు ఉంటానని మాకు సెలవిస్తున్నారు ప్రభు, మీ కొందనాలు. ఈరోజు ఎవరెవరైతే ఏ కష్టంలో, ఏ బాధలో, ఏ అక్కర్లో ఉండి నీ సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తూ ఉన్నారు, ప్రతి ఒక్కరికి సహాయం చేయమని, ఆదరించి నడిపించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొని ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.